ఉపాధిని కల్పించండి, ఉపాధిని కల్పించండి. నిర్వాసితుల ఐక్యత, Visakha స్టీల్ ప్లాంట్ నిర్వాసితుల ఐక్యత, Visakha స్టీల్ ప్లాంట్ నిర్వాసితుల ఐక్యత, Visakha స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మిక ఐక్యత. తొలగించిన కాంట్రాక్ట్ కార్మికులు అంటే విధిలో తీసుకోవాలి, తొలగించిన కాంట్రాక్ట్ కార్మికులు అంటే విధిలో తీసుకోవాలి.
ఈరోజు తొలగించిన నిర్వాసిత కాంట్రాక్ట్ కార్మికులతో visakha ఉక్కు నిర్వాసితుల ఐక్య సంఘం కాంట్రాక్ట్ లేబర్ యూనియన్గా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో కీలకంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏమిటంటే, భవిష్యత్తులో తొలగించినటువంటి ఎవరైతే ఆర్ నంబర్ ద్వారా కాంట్రాక్ట్ వర్క్లో జాయిన్ అయినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళని ఇమీడియట్గా తీసుకోవాలి మేనేజ్మెంట్. అలాగే ఎవరైతే భూములు ఇల్లులు త్యాగం చేసినటువంటి స్థానికులు ఉన్నారో కొన్ని ఏళ్ల నుండి పనిచేస్తున్నటువంటి వాళ్ళను కూడా తీసుకోవాలన్నటువంటి ప్రథమమైనటువంటి డిమాండ్తో ఈరోజు సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ఆ డిమాండ్ల పరిష్కారం కోసం ఉద్యమాన్ని గత 4 నెలల నుండి చేస్తున్నటువంటి రీతిలో కాకుండా ఇంకొంచెం ఉద్యమాన్ని తీవ్రతరం చేయాలన్నటువంటి ఆలోచన అయితే తీసుకోవడం జరిగింది. దయచేసి ఇప్పుడు మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, అటు మేనేజ్మెంట్కి కానీ ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ మాకు ఆర్ కార్డు ఇచ్చింది స్టీల్ ప్లాంట్లో పర్మనెంట్ ఉద్యోగం కోసం. ఏదో ఒక మార్గాన మేము కాంట్రాక్ట్ కూలి పనులు చేసుకుంటూ మేము జీవిస్తున్నాం. జీవించడానికి అసలు నిర్వాసితులను చేసేటప్పుడు ఉద్యోగం వచ్చినంత వరకు, ఉద్యోగం ప్రభుత్వం కల్పించినంత వరకు జీవనభృతి ఇవ్వాలన్నది చట్టం చెప్తుంది. చట్టంలో ఉండగా అనేక ప్రాంతాల్లో నిర్వాసితులకు జీవనభృతి ఇస్తున్న సందర్భం ఉండగా కూడా ఈరోజు స్టీల్ ప్లాంట్ నిర్వాసితులకు 40 ఏళ్ళు అయినా కూడా మీరు ఒక్క రూపాయి కూడా జీవనభృతి ఇవ్వలేదు. కానీ మీరు ఇవ్వకపోయినా కార్మికులు నిర్వాసితులు బతకాలి కనుక ఏదో ఒక మార్గాన స్టీల్ ప్లాంట్లోకి వెళ్ళి కూలి పనులు నిర్వహిస్తూ ఉంటే అవి కూడా మీరు పీకేశారు. కాబట్టి ఇది మా జీవించే హక్కుకు విఘాతం కలిగించే నిర్ణయం కాబట్టి తక్షణమే మీరు తీసుకోవాలి. లోకల్గా ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వారు పల్లా శ్రీనివాస్ గారు కానీ, స్థానిక ఎంపీ గారు భరత్ గారు కానీ, అలాగే ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కానీ నిర్వాసితులకు ఎక్కడా కూడా అన్యాయం జరగొద్దనేసి వారు యాజమాన్యంగా మీకు చెప్తున్నా కానీ మీరు పడిచెవును పెట్టడం అని అంటే మా ఆగ్రహాన్ని రేపు గురి చూస్తారేమో మాకు అనిపిస్తుంది. ఈ రోజు వరకు మేము స్టీల్ ప్లాంట్కు సంబంధించినటువంటి అనేక నిరసనలు చేశాం నిర్వాసితులుగా, కానీ ఎక్కడా కూడా వైలెన్స్ చేయలేదు. మేము శాంతియుతంగా ప్రజాస్వామ్య పద్ధతుల్లో మా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ వచ్చాం. కానీ ఈరోజు పొట్ట మీద కుట్టినప్పుడు కూడా 4 నెలల నుండి కూడా శాంతియుతంగానే చేశాం. కానీ ఇకపై ఆ శాంతి పద్ధతులు కాకుండా మా కార్యరూపాన్ని వేరే దారిలో మరలించాలని అనుకుంటున్నాం. ఒకవేళ ఆ పద్ధతిలో ఏ రకమైనటువంటి అవాంఛనీయ సంఘటన జరిగినా దానికి పూర్తి బాధ్యత ఇప్పుడున్నటువంటి సీఎండి గారు అండ్ మేనేజ్మెంట్ బాధ్యత వహించాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నాం. ఎందుకనంటే మాకు ల్యాండ్ ఎక్విజిషన్ చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని పెట్టమని మీకు క్లియర్గా చెప్తుంది.
కలెక్టర్ గారు మీతో వచ్చి క్లియర్గా మాట్లాడారు. అయినప్పటికీ కూడా ఒక జిల్లా అడ్మినిస్ట్రేషన్ అయినటువంటి కలెక్టర్ గారు చెప్పినప్పుడు కూడా మీరు వినలేదు అని అంటే వ్యక్తిగత నిర్ణయాలకు పోతున్నారు. అందుకు రేపు ఏం జరిగినా కానీ మీరు బాధ్యత వహించాల్సి ఉంటుంది. అలాగే పోలీస్ శాఖ వారు కూడా మీకు చెప్తున్నారు, అది మాకు తెలుసు. వారి మాటలు కూడా మీరు తీసుకోవట్లేదు కనుక మీరు ఉంటుంది పోకుండా పోయే పరిస్థితిలో భవిష్యత్తులో ఏ పరిణామాలన్నా రావచ్చు. ప్రజలు ఆకలితోనున్నారు. ఆకలి సమస్యలు పరిష్కరించే దీంట్లోనే శాంతి వరదల్లుతుంది కానీ ఆకలికి గురి చేసే పరిస్థితిలో శాంతి వరదల్లదనేసి యాజమాన్యానికి మరీ మరీ తెలియజేస్తున్నాం. తక్షణమే మీరు ఏదైతే ఎమ్మెల్యే గారికి ఇచ్చినటువంటి మాట ఉందో, సీఎం గారికి ఇచ్చినటువంటి మాట ఉందో, అలాగే ఎంపీ గారికి ఇచ్చినటువంటి మాట ఉందో, ఆ మాటని ప్రకారంగా తక్షణమే 1-2 రోజుల్లో మా వాళ్ళందరినీ కూడా విధుల్లోకి తీసుకోవాలి. ఎక్కడి నుండి అయితే తొలగించారో వాళ్ళని సేమ్ ప్లేస్లోనే వారిని పెట్టాలని అయితే మేము visakha ఉక్కు నిర్వాసితుల ఐక్య సంఘంగా, కాంట్రాక్ట్ లేబర్ యూనియన్గా కూడా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో తదుపరి మా కార్యాచరణను మాకు 8వ తారీఖు నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజా సంఘాలు, మేధావులు పాదయాత్ర చేయదలుచుకున్నారు ప్రజా సమస్యల మీద. వాళ్ళందరి సహకారంతో ఈ ఉద్యమాన్ని భవిష్యత్తులో తీవ్రతరం కూడా చేస్తామని తెలియజేస్తున్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మరొక విన్నపం ఏంటంటే, మేము ఇంకా 40 ఏళ్ళు అయిపోయింది మేము భూములు ఇచ్చి, మాకు 6 నంబర్ ఇచ్చి, మేము ఇంకా ఉద్యోగుల కోసం ఆశపడట్లేదు. మీరు ఈ ఉద్యోగులు కూడా స్టీల్ ప్లాంట్లో తీయట్లేదు. తక్షణమే మేము కోరుకున్నది ఏంటంటే permanent solution, one time settlement చేయండి, మాకు ఎకరం భూమి అయినా ఇవ్వండి, లేకపోతే అందుకు తగ్గట్టు పరిహారం అన్నా ఇవ్వండి. అంతేగాని మీరు రాష్ట్ర ప్రభుత్వం చొరవ చేసి ఈ సెటిల్మెంట్ చేయకపోతే పరిస్థితులు చాలా తీవ్రంగా ఉంటాయని అయితే ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం. ఈ పరిస్థితులకు రాష్ట్ర ప్రభుత్వం కూడా దృష్టిలో తీసుకొని పరిష్కరించాలని అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా వేడుకుంటున్నాం. ఈ సందర్భంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.
అందరికి నమస్కారం అండి. ఏదైతే స్టీల్ ప్లాంట్లో ఎన్నో ఏళ్ళ బట్టి పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికుల్ని, అలాగే ఈ యొక్క స్టీల్ ప్లాంట్కు భూములు ఇచ్చిన నిర్వాసితులందరినీ కూడా మొన్న సమ్మె చేశారని ఉద్దేశంతో వేలాది మంది కాంట్రాక్ట్ కార్మికుల నిర్వాసితులు అందరినీ తొలగించడం జరిగింది. తొలగించి నేటికి మరి ఒక 4 నెలలు పూర్తయి 5 నెలలు అవుతున్నప్పటికీ కూడా మరి స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఇక్కడున్న నిర్వాసితుల్ని, కాంట్రాక్ట్ కార్మికుల్ని అందరినీ కూడా పెట్టుకుంటామని చెప్తున్నారు. దీనిపైన గత 4-5 నెలలు పెట్టి ఏదైతే డిపి యూనియన్గా, నిర్వాసిత కాంట్రాక్ట్ లేబర్ యూనియన్గా, ఐక్య సంఘంగా అనేక పోరాటాలు చేస్తూ జిల్లా కలెక్టర్ గారిని కలుస్తూ ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని, మినిస్టర్ గారిని ఈ విషయాన్ని మన విజయవాడ మన అసెంబ్లీ జరిగినప్పుడు మన డిప్యూటీ సీఎం గారికి అలాగే కొంతమంది మంత్రివర్గాలు కూడా కలిసి విషయాన్ని చెప్పడం జరిగింది. కానీ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం మాత్రం దీన్ని ఏదో చిన్న చూపుగా చూస్తుంది. మేమైతే ఖచ్చితంగా చెప్తున్నాం, దసరా వెళ్ళిన 2 రోజుల్లో కానీ తొలగించిన నిర్వాసిత కాంట్రాక్ట్ కార్మికుల్ని, స్థానికంగా ఉన్న ఎన్నో ఏళ్ల బట్టి పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులు కానీ పెట్టుకోకపోతే ఇప్పుడే అందరం కూడా నెహ్రూ పార్కులో భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకోవడం జరిగింది. ఈ రూపొందించుకుని ఏదో గతంలో లాగా మేము పాంప్లెట్ వేసో ఇంకో వేసే కాదు, మరి కడుపు మంటతో రేపొద్దున్న ఏ రకంగానే సరే దాడి జరగవచ్చు. రేపొద్దు మాకు ఏమైనా డ్యామేజ్ జరిగినా స్టీల్ ప్లాంట్ కార్మికులకు కానీ ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్ కానీ ఎవరికి అన్యాయం జరిగినా సరే దీనికి పూర్తి బాధ్యత స్టీల్ ప్లాంట్ యాజమాన్యది, ఇక్కడ ఉన్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యత వహించవలసి వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈ విషయంపై నిన్న సిపి గారు కానీ ఇక్కడున్న సిఏ గారు కూడా స్పందించారని తెలిసింది. చాలా ధన్యవాదాలు. నిన్న మాట్లాడారని కూడా తెలిసింది. మేము ఈ రోజు వరకు ఏ ఒక్క డ్యామేజ్ చేయకుండా శాంతియుతంగా మా కార్మికులందరినీ పనిలో పెట్టమని అయితే మేము ప్రతి అధికారిని కోరుకుంటున్నాం. ఆ రకంగా జరగకపోతే మరి ఆకలి మంటలతో ఏ రకంగానే జరగవచ్చు. మా ఫ్యామిలీకి ఎటువంటి ఆపద జరిగినా ఇక్కడున్న రేపొద్దున్న మెయిన్ గేట్ కానీ బీసీ గేట్ కానీ ముట్టడి కూడా అయ్యే అవకాశం ఉంది. ఈ కార్మిక వర్గం అంతా కూడా నిర్వాసితులందరూ కూడా ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ మెయిన్ గేట్ కానీ బీసీ గేట్ కానీ ముట్టడించి ఆపుతామని చెప్పేసి అందరు అభిప్రాయాలు వచ్చాయి. కానీ ఆ దిశగా మేము ఆలోచన చేయట్లేదు, ఆ దిశగా వెళ్ళదలుచుకోవట్లేదు. కాబట్టి ఈ 2-3 రోజుల్లో మీరు కానీ తేల్చకపోతే మరి ఇది ఈ ఉద్యమం ఏ స్థాయికి వెళ్తుందో ఎవరు కూడా చెప్పలేము. దయచేసి స్టీల్ ప్లాంట్ యాజమాన్యానికి ఒకటే హెచ్చరిస్తున్నాం, జిల్లా కలెక్టర్ గారు కానీ ఎమ్మెల్యే గారు ఎంపీ గారు చెప్పిన దిశగా మీరు ముందడుగు వేయాలి. లేని పక్షంలో కానీ మేము ఏదైతే ఈ 2-3 రోజుల్లో కానీ మా యొక్క నిర్వాసితులు కానీ ఇక్కడ స్థానికులు పెట్టుకోకపోతే ఖచ్చితంగా మేము కార్యాచరణ రూపొందించుకున్న దిశగానే ముందుకెళ్ళి మేము కార్యాచరణ ఏదైతే డైలీగా మేము ప్రతి కార్యక్రమాలు చేసుకుంటూ గేట్లు ముట్టడిస్తామా, లేదంటే ఇక్కడ హెచ్ఓడి ఆఫీసులు కానీ లేదా ఇంజనీరింగ్ ఇన్ఛార్జ్లు ఆఫీసులు కానీ ముట్టడిస్తామా జరుగుతుంది. దీన్ని పెద్దగా తీసుకోకుండా దయచేసి అధికారులందరికీ ఇమ్మీడియట్లుగా మీరు ఏదైతే అంటున్నారో మేము పెడతాం పెడతామని అంటున్నారో దీన్ని ఏదో తాత్కాలికంగా కాకుండా రికార్డెడ్గా ఎక్కడ తొలగించిన ఉంటే అక్కడ కూడా మళ్ళీ కార్మికులందరినీ ఆధార్ కార్డు బ్లాక్ తీసి పెట్టాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ, లేని పక్షంలో నువ్వు పెట్టలేని పక్షంలో ప్రతి ఆరు నెంబర్కి వన్ టైం సెటిల్మెంట్ తీసుకు మేము ఆల్రెడీ హైకోర్టులో కూడా కేసు వేయడం జరిగింది. ప్రతి ఆరు కార్డుకి నీకు చేత కాకపోతే ఎకరం భూమి నష్టపరిహారంగా ఇచ్చి నిర్వాసితులందరినీ ఆదుకోవాల్సిన బాధ్యత మీ ముందని చెప్పి గుర్తు చేస్తూ, లేదనుకుంటే భవిష్యత్తులో మాత్రం దీన్ని మేము ఆకలి మంటలతో మా భార్య పిల్లలతో ఖచ్చితంగా ఈ స్టీల్ ప్లాంట్ మెయిన్ గేట్ ద్వారా మేమందరం కూడా మేము అవసరమైతే అమర నిరాహార దీక్షలు కూడా సిద్ధమవుతున్నామని చెప్పి కొంతమంది అందరితో సలహాదారులు తీసుకుంటూ దిగుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
నమస్కారం అండి. మరి ఏదైతే నిర్వాసితుల్ని అలాగే స్థానికుల్ని తొలగించారో, విధుల్లో నుంచి తొలగించారో, మరి నిర్వాసితుల పట్ల మేము ఆల్రెడీ 274 పేర్లని కలెక్టర్ గారు కానీ అటు ఎస్టీసీ గారు కానీ వెరిఫికేషన్ చేసి మేనేజ్మెంట్కి పంపించారు. మరి ఆ పంపించినటువంటి 274 మంది పేర్లు కూడా డిపార్ట్మెంట్ల వైజ్గా ఎవరైతే ఏ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారో అదే డిపార్ట్మెంట్లోనే అందరినీ కూడా విధుల్లోకి ఎక్కించాల్సిన బాధ్యత మేనేజ్మెంట్ తీసుకోవాలి. ఎందుకంటే ఇది మేనేజ్మెంట్కి మేము చాలా వరకు హెచ్చరిస్తున్నాం. మొన్న మేము ఇక్కడ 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 చేసినటువంటి పోరాటాలు కాకుండా మేము విజయవాడ వెళ్ళి విజయవాడలో కూడా అసెంబ్లీ వరకు వెళ్ళిన నిర్వాసితులు రేపొద్దున ఢిల్లీ పార్లమెంట్ వరకు కూడా వెళ్ళి మా నిరసనని తెలియజేసి మా నిరసన అవసరమైతే పార్లమెంట్ ముందే మేము టెస్ట్ వేసుకొని కూర్చొని మా భూమిని మేము రప్పించుకుంటాం, అలాగే మా ఉపాధి కూడా మేము రప్పించుకుంటాం. అంతవరకు కూడా మీరు ఏదైతే మేనేజ్మెంట్ వారు అంతవరకు రప్పించుకోకుండా దయచేసి మా నిర్వాసితుల పట్ల సానుకూలంగా స్పందించి మా నిర్వాసితులందరికీ కూడా న్యాయం చేకూరాలి. అలాగే మిగిలి ఉన్న నిర్వాసితులందరికీ కూడా ఎవరికైతే ఉపాధి లేదో ఆ నిర్వాసితులందరికీ కూడా మనం జీవనోపాధి కింద మనం 30,000 రూపాయలు అనేది మనం ప్రతి ఒక్క నిర్వాసితుడికి అందే విధంగా మీరు గవర్నమెంట్ కానీ అటు మేనేజ్మెంట్ కానీ నిర్ణయాలు తీసుకోవాలి. ఎందుకంటే నిర్వాసితుడు భూమినిచ్చి ఈ రోజు ఉపాధి లేకుండా రోడ్డును పడిపోయే పరిస్థితి ఈ రోజు స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ కానీ ఇటు గవర్నమెంట్లు కానీ తీసుకోవడం చాలా బాధాకరం. కాబట్టి ప్రతి నిర్వాసితుడికి ఇంకా 8,500 మంది నిర్వాసితులు ఉన్నారు. ఆ నిర్వాసితుడు ప్రతి ఒక్కరికి ఎవరికైతే ఉపాధి ఇవ్వలేదో, ఎవరికైతే స్టీల్ ప్లాంట్ లో ఉపాధి కలగలేదో ఆ ప్రతి ఒక్కరికి కూడా జీవనోపాధి కింద 30,000 రూపాయలు ప్రతి నిర్వాసితుడికి అందే విధంగా మేము ముందు రాబోయే పోరాటాల్లోనే మేము ఈ నినాదాలు కూడా తెలియజేస్తాం. ప్రతి నిర్వాసితుడికి శాశ్వత పరిష్కారం కలిగేంత వరకు కూడా అసెంబ్లీ కాదు, పార్లమెంట్ కాదు, ఎక్కడికైనా వెళ్ళి అవసరమైతే హైకోర్టు మెట్లెక్కైనా కూర్చొని మా ఉపాధిని అయితే మేము సాధించుకుంటాం, మా ఉనికిని అయితే మేము చాటుతామని వీడియో పూర్వకంగా తెలియజేసుకుంటున్నాం.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ వారికి
గట్టిగా.
హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఎందువల్లంటే స్టీల్ ప్లాంట్ కోసం భూములు ఇచ్చినటువంటి నిర్వాసితులమే సుమారుగా 26,000 ఎకరాలు ఇచ్చాము. 16,500 మందికి 6 కార్డులు ఇచ్చారు. అందులో 8,000 మందికి ఉపాధి అవకాశాలు కల్పించారు. ఇంకా 8,500 మందికి ఉపాధి కల్పించాలి. మరి ఈ సందర్భంగా మాకు మేమేం మాట్లాడుతున్నాం అంటే మా ఆవేదన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, రాష్ట్ర ప్రభుత్వం మా సహకారం ఉంది. స్థానికంగా ఉన్నటువంటి కౌన్సిలర్స్ కానివ్వండి, కార్పొరేటర్లు కానివ్వండి, మండల అధ్యక్షులు కానివ్వండి, మీరు ఎందుకు సపోర్ట్ చేయట్లేదు? మీరు ఎందుకు సపోర్ట్ చేయట్లేదు? మా బాధలు మీకు పట్టవా? మా ఓట్లే కావాలి కానీ మా బాధలు మీకు పట్టవా?
పట్టమని అంటే చెప్పండి, రానున్న రోజుల్లో ముందుంది ఎలక్షన్.
వాళ్ళకన్నా మీరు ఎక్కువ.
ఎమ్మెల్యే గారు ఎంపీ గారి కంటే మీరు పెద్ద పుడింగ్లా? ఈ సందర్భంగా మనసు ఆవేదన కలిగి మాట్లాడుతున్నాం. స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వం ఏదైతే ఉందో 100% మా యొక్క సమస్య పైన మీరు స్పందించకపోతే మీరు కౌన్సిల్ హాల్కి వెళ్ళరు, లేకపోతే ఎటువంటి రాజకీయ భవిష్యత్తు ఉండదు, రాజకీయ భవిష్యత్తు ఉండదు.
రాజకీయ భవిష్యత్తు.
కాబట్టి మీకు మరొక మారి హెచ్చరిస్తున్నాం, స్థానికంగా లీడర్షిప్ చేసినటువంటి వ్యక్తులు ప్రతి ఒక్కరు కూడా మాకు ఎమ్మెల్యే గారితో పాటు ఎంపీ గారితో పాటు మీరు సహకరించాలి. ప్రతిపక్ష నాయకులు కూడా స్పందించాలి మా సమస్య పట్ల. మరొక మారు ఈ విధంగా స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్గా హెచ్చరిస్తున్నాం. స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పించండి. బీహార్ నుంచి, జార్ఖండ్ నుండి, ఒరిస్సా నుండి వచ్చినటువంటి వాళ్ళు మా కంట పడితే తరిమి తరిమి తంతం ఒక్కొక్కరు అనేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో
వాళ్ళందరినీ బ్యాకప్ పంపించారు.
నిర్వాసితులకి న్యాయం జరగాలి. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి కార్మికులు బ్యాక్ చేయాలనేసి మరొక్క మారి హెచ్చరిస్తున్నాం. లేని ఏడల జరిగే పరిణామాలకి ఈ యొక్క స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్కే పూర్తి బాధ్యత వహించవలసి వస్తుందని హెచ్చరిస్తూ నమస్కారం, సెలవు తీసుకుంటాం.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన Vizag Steel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.